3వ తరగతి మొదటి పాఠం. గుర్రము.
గుర్రము.
పూర్వము ప్రయాణమునకు వాడబడిన వాహనాలలో గుర్రము ఒకటి. పూర్వం అంటే ఇదివరకు ప్రయాణాలు ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళడానికి గుర్రములు వాడేవారట. గుర్రాల్ని వాడేవారు. ఇది ఆవు కంటే పెద్దగా ఉంటుంది. దీని తల కోలగా ఉంటుంది. దీని తల కోలగా ఉంటుంటుంది. దీని తల. దీని కాళ్ళు నిడువుగా సన్నగా ఉంటాయి. దీని కాళ్ళు నిడువుగా సన్నగా ఉంటాయి. ఇది వడిగా పరిగెత్తగలదు. ఇది ఎలా పరిగెడుతుంటా? వడిగా అంటే ఫాస్ట్గా పరిగెడుతుందట. దీని తల మీద కొమ్ములు ఉండవు. దీని తలకి కొమ్ములు ఉండవు. కోపం వచ్చినప్పుడు గుర్రము తన వెనక కాళ్లతో తంతుంది. కోపం వస్తే గుర్రం ఏం చేస్తుంది? తన వెనక కాళ్లతో తంతుంది. దీని మెడ నిడువుగా ఉంటుంది. దీని మెడ ఎలా ఉంటుంది? నిడువుగా ఉంటుంది. చెవులు చిన్నవిగా నిక్కపొడుచుకొని ఉంటాయి. చెవులు ఎలా ఉంటాయి? చిన్నవిగా నిక్కపొడుచుకొని ఉంటాయి. దీని ముక్కు రంధ్రాలు పెద్దవిగా ఉంటాయి. దీని ముక్కు రంధ్రాలు ఎలా ఉంటాయి? పెద్దవిగా ఉంటాయి. దీని ముక్కు రంధ్రాలు పెద్దవిగా ఉంటాయి. దీని వీపు విశాలంగా దృఢంగా ఉంటుంది. వీపు ఎలా ఉంటుంది గుర్రంది? విశాలముగా దృఢముగా ఉంటుంది. అందుకే మానవులు దీనిపై ఎక్కి సవారీ చేస్తారు. అందుకే దీని మీద కూర్చుని సవారీ చేయడానికి వీలుగా దాని వీపు విశాలంగా దృఢంగా ఉంటుందట. పూర్వం ప్రయాణానికి వాడబడిన వాహనాల్లో గుర్రం ఒకటి. గుర్రం ఎలా ఉంటుంది? ఆవు కంటే పెద్దగా ఉంటుంది. దీని తల కోలగా ఉంటుంది. దీని కోళ్ళు ఎలా ఉంటాయి? నిడువుగా సన్నగా ఉంటాయి. నిడువుగా అంటే పొడవుగా అని. నిడువుగా అంటే పొడవుగా అని. ఇది వడిగా పరిగెత్తగలదు. వడి అంటే వేగం, అంటే చాలా ఫాస్ట్గా పరిగెత్తగలదు. దీని తల మీద కొమ్ములుండవు. దీని తలకి కొమ్ములు ఉండవుట. కోపం వచ్చినప్పుడు ఏం చేస్తుంది? ఇది వెనక కాళ్లతో తంతుంది. దీని మెడ ఎలా ఉంటుంది? నిడువుగా అంటే పొడుగ్గా ఉంటుంది. చెవులు చిన్నవిగా నిక్కపొడుచుకొని ఉంటాయి. చిన్నవిగా నిక్కపొడుచుకుని అంటే చక్కగా నిల్చుని ఉంటాయట చెవులు చిన్నగా ఉండి. దీని ముక్కు రంధ్రాలు పెద్దవిగా ఉంటాయి. దీని ముక్కు రంధ్రాలు పెద్దవిగా ఉంటాయి. చెవులు చిన్నగా ఉంటాయి. దీని వీపు విశాలంగా దృఢంగా ఉంటుంది. విశాలంగా అంటే వెడల్పుగా అని, దృఢంగా అంటే గట్టిగా ఉంటుంది. అందుకే దీని వీపు మీద కూర్చుని అందరూ సవారీ చేస్తారు.
ఇంకా గుర్రం మెడ మీద పొడవైన వెంట్రుకలు ఉంటాయి. గుర్రం మెడ మీద పొడవైన వెంట్రుకలు ఉంటాయి. ఆ వెంట్రుకలను జూలు అని పిలుస్తారు. గుర్రం మెడ మీద ఉండే ఈ వెంట్రుకలను ఏమంటారట? జూలు అంటారు. దీని తోక పొడవైన వెంట్రుకల కుచ్చు కలిగి ఉంటుంది. దీని తోక ఎలా ఉంటుంది? పొడవైన వెంట్రుకల కుచ్చులా ఉంటుంది. దానితో జోరీగలను, దోమలను తన శరీరంపై వాలకుండా తోలుతుంది. దోమలు అలాంటివి, ఈగలు దోమలు తన శరీరంపై వాలకుండా తోలుకుంటూ ఉంటుంది తోకతో. గుర్రము కాలి గిట్టలు ఆవు కాలి గిట్టల వలె చీలిక ఉండక అంటే ఆవు కాలి గిట్టల వలె చీలికలా ఉండక ఒకటిగా కలిసి ఉంటాయట. కాలి గిట్టలంటే ఇక్కడ ఉంటాయి. కనుక అది వేగంగా పరిగెత్తుతుంది. అవి ఉండడం వల్ల ఏం చేస్తుంది? అది వేగంగా పరిగెత్తగలదు. దీనిని బండ్లను లాగుటకు కూడా ఉపయోగిస్తారు. దీన్ని ఎందుకు ఉపయోగిస్తారు? బళ్ళు లాగడానికి కూడా ఉపయోగిస్తారట. బండ్లను లాగే గుర్రముల గిట్టలు అరిగిపోకుండా వాటికి నాడలు బిగిస్తారు. బళ్ళు లాగే గుర్రాలకి కాళ్ళ కింద ఉండే గిట్టలు అరిగిపోకుండా వాటికి నాడలు కూడా బిగిస్తారట. మన దేశంలో రైతులు పొలమును దున్నడానికి ఎడ్లను ఉపయోగిస్తారు. మన దేశంలో రైతులు ఎక్కువగా పొలాలు అవి దున్నడానికి వేటిని ఉపయోగిస్తారు? ఎడ్లను ఉపయోగిస్తారు. కానీ ఇతర దేశాల్లో ఏం చేస్తారట? గుర్రాలను కూడా ఉపయోగిస్తారట. ఇతర దేశాల్లో గుర్రమును ఉపయోగిస్తారు. ఇది కొంచెం అలికిడి అయినా వినగలదు. కొంచెం సౌండ్ వచ్చినా వినిపించేస్తుంది దానికి. కనుక దీనిని సైనికులు వాహనముగా ఉపయోగిస్తారు. ఎక్కువగా సైన్యంలో ఉన్న వాళ్ళు దీన్ని వాహనంగా ఉపయోగిస్తారు. ఇది పచ్చగడ్డి, ఉలవలు, నానబెట్టిన శనగలను తింటుంది. గుర్రం ఏం తింటుంది? పచ్చగడ్డి, ఉలవలు, నానబెట్టిన శనగలను తింటుంది. ఇది నెమరు వేయదు. ఇది నెమరు వేయదు. గుర్రం ఏం చేస్తుంది? నెమరేయదట. ఓకే, ఏమేం తింటుంది? పచ్చగడ్డి, ఉలవలు, నానబెట్టిన శనగలను తింటుంది. గుర్రం సకిలిస్తుంది. గుర్రం ఏం చేస్తుంది? సకిలిస్తుంది. రీడింగ్. గుర్రము పూర్వము ప్రయాణమునకు
గుర్రము పూర్వము ప్రయాణమునకు వాడబడిన వాహనాలలో గుర్రము ఒకటి.
వాడబడిన వాహనాలలో గుర్రము ఒకటి. ఇది ఆవు కంటే పెద్దగా ఉంటుంది.
ఇది ఆవు కంటే పెద్దగా ఉంటుంది.
దీని తల కోలగా ఉంటుంది.
దీని తల కోలగా ఉంటుంది.
దీని కాళ్ళు నిడువుగా సన్నగా ఉంటాయి.
దీని కాళ్ళు నిడువుగా సన్నగా ఉంటాయి.
ఇది వడిగా పరిగెత్తగలదు.
ఇది వడిగా పరిగెత్తగలదు.
దీని తల మీద కొమ్ములుండవు.
దీని తల మీద కొమ్ములుండవు.
కోపం వచ్చినప్పుడు
కోపం వచ్చినప్పుడు గుర్రము తన తన వెనుక కాళ్ళతో తంతుంది.
గుర్రము తన వెనుక కాళ్లతో తంతుంది. దీని మెడ నిడువుగా ఉంటుంది.
దీని మెడ నిడువుగా ఉంటుంది.
చెవులు చిన్నవిగా నిక్కపొడుచుకొని ఉంటాయి.
చెవులు చిన్నవిగా నిక్క పొడుచుకుని ఉంటాయి.
దీని ముక్కు రంధ్రాలు పెద్దవిగా ఉంటాయి.
దీని ముక్కు రంధ్రాలు పెద్దవిగా ఉంటాయి.
దీని వీపు విశాలముగా దృఢముగా ఉంటుంది.
దీని వీపు విశాలముగా దృఢముగా ఉంటుంది.
అందుకే మానవులు దీనిపై ఎక్కి సవారీ చేస్తారు.
అందుకే మానవులు దీనిపై ఎక్కి సవారీ చేస్తారు.
గుర్రము మెడ మీద పొడవైన వెంట్రుకలు ఉంటాయి.
గుర్రము మెడ మీద పొడవైన వెంట్రుకలు ఉంటాయి.
ఆ వెంట్రుకలను జూలు అని పిలుస్తారు.
ఆ వెంట్రుకలను జూలు అని పిలుస్తారు.
దీని తోక పొడవైన వెంట్రుకల కుచ్చు కలిగి ఉంటుంది.
దీని తోక పొడవైన వెంట్రుకల కుచ్చు కలిగి ఉంటుంది.
దానితో జోరీగలను, దోమలను తన శరీరంపై వాలకుండా తోలుకుంటుంది.
దానితో జోరీగలను, దోమలను తన శరీరంపై వాలకుండా తోలుకుంటుంది.
గుర్రము కాలిగిట్టలు ఆవు కాలిగిట్టల వలె
గుర్రము కాలిగిట్టలు ఆవు కాలిగిట్టల వలె
చీలి ఉండక
చీలి ఉండక ఒకటిగా ఉంటుంది.
ఒకటిగా ఉంటుంది. కనుక అది వేగముగా పరిగెత్తుతుంది.
కనుక అది వేగముగా పరిగెత్తుతుంది.
దీనిని బండ్లను లాగుటకు కూడా ఉపయోగిస్తారు.
దీనిని బండ్లను లాగుటకు కూడా ఉపయోగిస్తారు.
బండ్లను లాగే
బండ్లను లాగే గుర్రముల గిట్టలు అరిగిపోకుండా వాటికి నాడలు బిగిస్తారు.
గుర్రముల గిట్టలు అరిగిపోకుండా వాటికి నాడలు బిగిస్తారు. మన దేశంలో రైతులు పొలమును దున్నడానికి ఎడ్లను ఉపయోగిస్తారు.
మన దేశంలో రైతులు పొలమును దున్నడానికి ఎడ్లను ఉపయోగిస్తారు.
కానీ కొన్ని ఇతర దేశాల్లో గుర్రమును ఉపయోగిస్తారు.
కానీ కొన్ని ఇతర దేశాల్లో గుర్రమును ఉపయోగిస్తారు.
ఇది కొంచెం అలికిడైనా వినగలదు.
ఇది కొంచెం అలికిడైనా వినగలదు.
కనుక దీనిని సైనికులు వాహనముగా ఉపయోగిస్తారు.
కనుక దీనిని సైనికులు వాహనముగా ఉపయోగిస్తారు.
ఇది పచ్చిగడ్డి, ఉలవలు, నానబెట్టిన శనగలను తింటుంది.
ఇది పచ్చిగడ్డి, ఉలవలు, నానబెట్టిన శనగలను తింటుంది.
ఇది నెమరు వేయదు.
ఇది నెమరు వేయదు.
గుర్రం సకిలిస్తుంది.
గుర్రం సకిలిస్తుంది.